నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీలు మరియు ప్రవాసులు రెండు వేల ఇరవై నాలుగు మొదటి తొమ్మిది నెలల్లో క్రెడిట్ కార్డుల ద్వారా ఎంత ఖర్చు పెట్టారో అధికారిక గణాంకాలు విడుదల చేశారు. వివరాలేకి వెళితే మూడు పాయింట్ నాలుగు మూడు బిలియన్ దినార్లను కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు క్రెడిట్ కార్డుల ద్వారా ఖర్చు చేశారని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు మొదటి తొమ్మిది నెలల్లో పన్నెండు పాయింట్ ఆరు శాతం వృద్ధితో కొనుగోళ్లలో ఇది ప్రధాన చెల్లింపు పద్ధతిగా కొనసాగుతూ ఉందని చెప్పి రెండు పాయింట్ ఒకటి ఎనిమిది బిలియన్ల దినార్లు కువైట్ దేశంలో ఖర్చు చేస్తే, అలాగే మొత్తం ఖర్చులో అరవై మూడు పాయింట్ ఐదు శాతం కువైట్ లో ఖర్చు చేశారని చెప్పి, అలాగే కువైట్ బయట మనం చూసుకుంటే ఒకటి పాయింట్ రెండు నాలుగు బిలియన్ దినార్లు ఖర్చు చేశారు. వీటిలో ఎక్కువ భాగం ఆన్లైన్ ద్వారా, వెబ్సైట్ల ద్వారా ఖర్చు చేశారని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడించాయి. కువైట్ దేశం లోపల మరియు బయట క్రెడిట్ కార్డుల ద్వారా నాలుగు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది మిలియన్ల దినార్ల నగదు రూపంలో డ్రా చేసుకున్నారని చెప్పేసి, క్రెడిట్ కార్డుల ద్వారా ఆన్లైన్ లావాదేవీలు ఒకటి పాయింట్ ఒకటి ఐదు బిలియన్ల దినార్లు పదహైదు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు నమోదైనట్లు వెల్లడించాయి. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే ప్రవాసులు కానీ కువైటీలు కానీ క్రెడిట్ కార్డులు ఎక్కువగా వాడుతూ ఉన్నట్లు తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.